నిజంగా ఈరోజు ఇంత పెద్ద గ్యాదరింగ్ అని నాకు తెలీదు. జస్ట్ హాస్యభారతి అనే ప్రోగ్రామ్ ఇక్కడ ఉంది అంటే వచ్చేసాను. సో అందరికీ నేను తెలిసే ఉంటుంది నేనెవరు నేనెవరు గట్టి చెప్పండి సార్. అబ్బా, yeah yeah thank you thank you. ఇంతమంది హ్యాపీగా ఉండాలి, ఎంతమంది ఇంకా నవ్వుతూనే ఉండాలి ఎప్పుడు కూడా. యాక్చువల్గా నా చిన్నప్పటి నుంచి నాకున్న దేవుడిచ్చిన శక్తి ఏంటంటే, ఎంత ప్రెషర్ ఉన్నా మీకు తెలియకుండా నేను నవ్వుకుంటూ ఉంటా. అంటే శత్రువు ముందర కూడా శత్రువుకు తెలియకుండా పక్కన నవ్వుకునే కెపాసిటీ ఉంటుంది నాకు. సో అదే ఈరోజు నన్ను చాలా స్ట్రెస్ మధ్యలో నుంచి ఓ పెద్ద సక్సెస్ఫుల్ పర్సన్ లాగా సక్సెస్ఫుల్ పర్సన్ లాగా తయారు చేసింది ఏంటంటే, నేను నవ్వుకునే నా నవ్వే నన్ను చాలా కష్టాల్లో నుంచి బయటపడేస్తూ నాకు మనోధైర్యాన్ని ఇచ్చింది. సో అట్లాంటి నవ్వు చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సో అట్లాంటిది ఒక సందర్భం చెప్తా. ఒక సిచ్యుయేషన్ రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో చాలా worst stress in my life. అది ఎప్పుడో తొంభై రెండులో ఒకసారి వచ్చింది, రెండు వేల రెండులో వచ్చింది. ఆ స్ట్రెస్ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఫేస్ చేశాను. ఒక టూ త్రీ మంత్స్ నాకు అసలు మైండ్ పనిచేయలే, అసలు లిటరల్లీ పనిచేయలే. అప్పుడు బాలకృష్ణది మీమ్ వచ్చిందనమాట ఒకటి. సో హెయిర్ ఆయిల్ ఉందా అని బాలకృష్ణ అడుగుతాడు. సో షాప్లోకి వెళ్ళి హెయిర్ ఆయిల్ ఉందని బాల అడిగితే బాలకృష్ణ వాటికా అంటాడు. అంటే వాటికి కాదు తలకు అంటాడు అనమాట. మీమ్ వచ్చింది అనమాట. అదొక్క joke that has open my entire entire chakras అనమాట. అన్ని చక్రాలన్నీ ఓపెన్ చేసేసి ఒక పది నిమిషాలు ఒక రోజంతా ఆ జోక్ తలుచుకుని నవ్వుతున్నా. ఆ తర్వాత వీడియో కూడా చేసాం మేము మా క్లినిక్లో. హెయిర్ ఆయిల్ ఉందంటే వాటికా అంటే వాటికా తల, కానీ జస్ట్ ఒక ఫన్నీ వేలో కొద్దిగా అడల్ట్ జోకే కానీ బాగా నవ్వుకున్నాం అనమాట. సో ఒక జోక్ అనేది మీకు తెలీదు, మీరు నవ్వించే జోకు ఎంతమందిని ఎన్ని చక్ర ఎన్ని రకాలుగా ఓపెన్ చేస్తుంటుందో మీకు ఎవరికి తెలీదు. సో అందుకే ఎప్పుడూ జోక్స్ వేస్తూ నవ్వుతూనే ఉండండి, నవ్విస్తూనే ఉండండి. This is my motto. మా అబ్బా టీవీ థీమ్ కూడా అదే, be happy, keep happy, keep everyone happy. So అదనమాట. సో మా క్లినిక్లో జస్టిన్ అనేది ఒకటి పెడతా ఉంటారు. సో ఆ జస్టిన్ పెట్టేటప్పుడు పిల్లోడికి అంటే పిల్లోడికి బాగా హై టెంపరేచర్స్ వస్తుంటాయి. సో ఆ హై టెంపరేచర్స్ వచ్చినప్పుడు ఆ డైక్లోఫినాక్ సపోజిటరీ అంటాం, జస్టిన్ సపోజిటరీ అంటాం. సో అది మామూలుగా పెడతా ఉంటాం. ఒకరోజు ఒక అమ్మాయి ఆ జస్టిన్ సపోజిటరీ పెట్టేటప్పుడు ఇట్లా వంగి అట్లా లోపలికి వచ్చింది, టపక్కన మొహానికి కొట్టాడు. మొత్తం అమ్మాయి మొహం మీద అంతా పచ్చగా పడింది అనమాట. చూడమ్మా, జస్టిన్ సపోజిటరీ పెట్టేటప్పుడు ఇట్లా పెట్టాలి, ఇట్లా కాదు, ఇట్లా పెడితే మొహానికి ఇట్లా అవుతుంది అని చెప్పి. అంటే మా క్లినిక్లో ఎవ్రీ మూమెంట్ జోక్స్ వేస్తూనే ఉంటాం అనమాట. నా స్టాఫ్తో కూడా అందరితో నవ్విస్తూ ఉంటాం, నవ్వుతూ ఉంటాం. సో ఇందాక సార్ చెప్పినప్పుడు ప్రాక్టికల్స్ అని చెప్తే గుర్తొచ్చింది. మా ఆ టైంలో మేము ఎంబీబీఎస్ చదివే టైంలో మా సీనియర్స్ కూడా మాతో ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి మాతో మాతో పాటు ఎగ్జామ్స్ రాసేవాళ్ళు అనమాట. ఫోరెన్సిక్లో వూండ్స్ గురించి అడుగుతారు. వూండ్స్ గురించి అడిగేటప్పుడు సో ఎగ్జామినర్ అడుగుతున్నాడు అనమాట, అరే బాబు ఇదేంటి అంటే కత్తి సార్ అన్నాడు. కత్తితో పొడిస్తే ఏమవుతుందంటే ఆ అన్నాడు. ఆ కాదురా, పొడిస్తే ఏ టైప్ ఆఫ్ వూండ్ సరే కసక్ అన్నాడు. కసక్ కాదయ్యా, పొడిస్తే ఎక్కడ పడుతుంది వూండ్, ఏం తగులుతుంది అంటే స్టాబ్ వూండ్ అని చెప్పాలా. ఆ పది చెప్ప చెప్పకుండా ఆ ఆ అని చెప్పి అరుస్తున్నాడు నాయన. సర్లే కానీ అక్కడ అక్కడ ఏదన్నా ఎముక తీసుకో అంటే ఎముక తీసుకున్నాడు. సరే దాని దాని ఉపయోగం ఏమంటే ఓం క్రీం క్రూం ద్రామ్ అన్నాడు. ఆయన ఇటు కూడా అదేమో ఎముక తీసుకో కొట్టుకున్నాడు ఇట్లా, ఇట్లున్నారు ఏందా మీరు అన్నాడు. తర్వాత ఆప్తాల్మాలజీ ఎగ్జామ్లో సేమ్ పర్సన్ ఇంకొక ఆయన, సో కంటి గురించి ఏదో జరుగుతుంది. సో ఆ కళ్ళు ఏం పని చేస్తాయంటే ఆడోళ్ళని బాగా చూస్తాయి సార్ అన్నాడు. అయ్యా అంటే అవి కాదురా నాయన, కంట్లో అసలు బొమ్మ ఎక్కడ పడుతుంది అంటే అదే బ్రెయిన్లో పడుతుంది సార్ డైరెక్ట్ అన్నాడు. బ్రెయిన్లో కాదయ్యా, కంట్లో అంటే రెటీనాలో పడుతుంది అని చెప్పి అంటే ప్రతి సందర్భంలో నవ్వుకున్నాం అనమాట. సో ఇంకొక ఆయన ఎగ్జామ్స్ రిపీటెడ్గా ఫెయిల్ అవుతున్నాడు. మా సీనియర్ ఒక ఆయన రిపీటెడ్గా ఫెయిల్ అవుతున్నాడు ఫార్మకాలజీలో. సో ప్రొఫెసర్ ఇంటికి పిలిపించుకున్నాడు, ఒరే ఈసారి నేను ఖచ్చితంగా మెడిసిన్స్ ఒకటి అడుగుతాను, నువ్వు ఎగ్జామినర్ ముందు అదే చెప్పు అదే చెప్పు అదే చెప్పు మేము ఎగ్జామ్లో పాస్ చేసి పంపిస్తామని చెప్పేసి యాంటీ టీబీ డ్రగ్స్ అన్ని చదువుకొని రా అని చెప్పి పంపించినాడు. ఆయన పోయినాడు, రాత్రంతా కూర్చొని టీబీ డ్రగ్స్ అన్ని చదివినాడు. పొద్దున వస్తానే ఎగ్జామ్లో కూర్చుంటేనే అడిగేది అంటే అడుగు అన్నాడు. అడుగుతానే యాంటీ టీబీ డ్రగ్స్ చెప్పన్నాడు. సీరియస్ చూస్తున్నాడంట. చెప్పురా రా చెప్పురా చెప్పు, నిన్న అడిగి నిన్ననే చెప్పి పంపించినా కదా అని కూడా అదే అడిగి ఎగ్జామ్ డైరెక్టర్ ఏం సార్ చెప్పి పంపించేదంటే, ఏం లేదు సార్ రాత్రి వీడు వచ్చింటే కొద్దిగా సర్దుబాటు చేసినాం ఏంటంటే, చెప్పరా యాంటీ టీబీ డ్రగ్స్ చెప్పు అంటే చూస్తున్నాడు. లాస్ట్కి ఇంకా ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయినాడు. ఫెయిల్ అయిపోయిన తర్వాత సాయంత్రం మీకు ఇంటికాడికి పోయినాడు కట్టి తీసుకొని, ఏం సార్ నువ్వు టీబీ డ్రగ్స్ అని చెప్పి అటు పోతే యాంటీ టీబీ డ్రగ్స్ అని అడుగుతా. ఒరే anti T B drugs T B drugs రెండు ఒకటే రా అంటే ఆ కూత ముందుకు వెళ్ళు నువ్వు, ఈడ టీబీ డ్రగ్స్ టీబీ డ్రగ్స్ అని చెప్పి అటు పోతుంది, యాంటీ టీబీ డ్రగ్స్ అంటే వాళ్ళ ముందు పరువు పోయేదానికా. సో అట్లా చిన్న చిన్న ఫన్నీ ఇన్సిడెంట్స్. మా క్లినిక్లో అయితే గంట గంటకు మొన్న దేవరకొండకు పోయినామండి. సో దేవరకొండకు పోతే అక్కడ కారు కింద పడింది, ఒక ఆయన కింద పడి చనిపోయినాడు అక్కడ. సో అక్కడ నాకు సోల్ కనపడింది, అంటే చెప్పు సోలు, చెప్పు సోల్ కనపడింది సార్. నవ్వండి సార్, జోక్ వేసినాను సార్.
సో ఈ జోకుకు దాదాపు కొన్ని వందల మందిని బలి చేసుకుంటూ వస్తున్నారు. రోజు వాట్సాప్లో ఎవరైనా ఫోన్ చేసి అడుగుతారనమాట, ఏం సార్ దేవరకొండ ఏంటంటే నాకు అక్కడ సోల్ కనపడింది అంటాను. సోల్ కనపడిందా, ఎట్లుందంటే తెల్లగా ఉంది, ఫోటో కూడా తీసినా అని చెప్తాను. ఫోటో తీసుకున్నాను నిజంగానే, ఆ సోల్ కింద పడింది, ఫోటో తీసుకున్నాను, అందరికీ ఆ ఫోటో చూపిస్తాం లాస్ట్లో. నిన్న క్లినిక్లో సార్ కారు తీసుకొని లోపలికి వస్తాను చక్కగా, జనం ఉన్నారు, అసలు ఫైవ్ ఫీట్ కూడా గ్యాప్ ఉండదు, దాంట్లో కారు వేసుకో కారు తీసుకొని లోపలికి వస్తాడు చిన్నపిల్లడు, బొమ్మ కారు బొమ్మ కారు తీసుకొని వస్తాడు. సో ఇట్లా ప్రతి సందర్భంలోనూ మా క్లి అంటే నేను మేము మా క్లినిక్లో ఏంటంటే స్టాఫ్ మధ్యాహ్నం షిఫ్ట్ వెళ్ళిపోతారు, మధ్యాహ్నం షిఫ్ట్ ఉంటుంది అనమాట. టూ త్రీ ఓ క్లాక్ ఒక షిఫ్ట్ అయిపోతుంది, టూ నుంచి నైన్ ఇంకో షిఫ్ట్ ఉంటుంది. సో త్రీ ఓ క్లాక్ వెళ్ళేవారు వెళ్ళే వాళ్ళు ఇంటికి పోయి వాళ్ళ పిల్లలను కొట్టకూడదు, మొగుని తిట్టకూడదు, ఇది మా రూల్ అనమాట. పోయేటప్పుడు నవ్వించి ఫ్రెష్గా చేసి పంపిస్తూ ఉంటాం. సో మనందరము కూడా ఎవ్రీ మూమెంట్ ఒక పాజిటివ్ వైబ్ మన సైడ్ నుంచి రావడం ద్వారా మనము నేచర్కి అండ్ ప్రతి మనిషికి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. అండ్ ఇందాక సార్ చెప్పినట్టు సెన్సిటివ్ జోక్స్ ఉంటాయి కొన్ని. సో అవి అంటే ప్రాక్టికల్గా అబ్బా టీవీలో అయితే పూర్తి అబాండన్ సార్ అవి. We don't hurt anyone, even నన్ను నేను హర్ట్ చేసుకుంటానేమో కానీ but I never hurt anyone, I don't criticize anyone. అంతేందుకు గవర్నమెంట్స్ మీద కూడా ఏ పథకాల మీద కూడా ఏవి కూడా కామెంట్స్ కానీ ఏది చేయం సార్, రిలీజియన్స్ మీద కానీ లేడీస్ మీద కానీ ఏది చేయం, ఉన్న ఓన్లీ ఫన్నీ జోక్సే వేస్తూ ఉంటాం sir. That's a very good యాక్చువల్గా బ్యా సో ఆ రకంగా రిలేషన్స్ అన్ని కూడా నాకు ఈరోజు కొన్ని ప్రపంచం మొత్తం మీద దాదాపు కొన్ని కోట్ల మంది అభిమానులు ఎక్కడెక్కడో యుఎస్ఏ నుంచి, ఫ్లోరిడా నుంచి, శ్రీలంక నుంచి, ఇజ్రాయెల్ నుంచి ఎన్నో కో కోట్ల మంది ఫోన్ చేస్తున్నారు. చాలా మంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఫోన్ చేసి వాళ్ళకంటే ఫోన్ ఎత్తుతాను, ఎవరు ఫోన్ చేసినా ఎత్తుతాను, ఎత్తుతానే అబ్బా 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 మీ వీడియోలు సూపర్ సార్ అంటే నేను పేషెంట్ని చూసుకుంటే సరే సరే అంటా, ఒక పక్క పేషెంట్ని చూస్తూ ఉంటాము, ఫోన్ ఆన్లో పెట్టి సరే సరే అంటాం. ఆ రెండు నిమిషాలు ఉండేందుకు they feel very happy. లాస్ట్లో thank you very much sir, please subscribe అంటే ఖచ్చితంగా చేస్తాను సార్, మీకోసం ఖచ్చితంగా చేస్తాను అని ఆయన ఫోన్ ఎత్తినాడు సార్ అని చెప్పి అందరికీ చెప్పుకుంటా ఉంటారు. సో ఆ హ్యాపీనెస్ కూడా ఇస్తున్నాం. అండ్ ఆల్సో మెడికల్గా కూడా I'm giving lot of అంటే హెల్త్ పరంగా కూడా చాలా హెల్ప్ చేస్తున్నాం మా క్లినిక్ వచ్చే వాళ్ళందరికీ కూడా. Instant relief is my target అనమాట. ఎటువంటి జబ్బుకైనా కూడా ఇన్స్టాంట్ రిలీఫ్ వస్తే పేషెంట్ కంఫర్టబుల్ ఉంటాడు అనేది మా target. And at the same time I'm a meditation trainer, heartfulness meditation trainer. So ఆ మెడిటేషన్ ద్వారా రెండు వేల రెండులో నేను మెడిటేషన్ స్టార్ట్ చేశాను. సో మెడిటేషన్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నా బాడీలో నేను ఎక్కడ, నా బాడీ నా బ్రెయిన్ని నేను ఎట్లా ఆర్గనైజ్ చేస్తున్నాను, నాకు భగవంతునికి అనుసంధానం ఏంటి, ఈ సృష్టికి భగవంతునికి అనుసంధానం ఏంటి, కృష్ణుడు ఎక్కడ ఉన్నాడు మధ్యలో అనే ఒక టార్గెట్, ఒక డౌట్ వచ్చింది. సో ఆ టార్గెట్ కోసం నేను మెడిటేషన్లోకి దిగితే every question was answered by two thousand three. So అందుకని ఈ మెడిటేషన్ సిస్టమ్ చాలా చాలా హెల్ప్ చేస్తుందనే ఉద్దేశంతో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ప్రతి ఒక్కరికి రీచ్ కావాలనే ఒక టార్గెట్తోనే ఇవన్నీ చేస్తున్నాము. సో మీరందరూ వినడంలే, చూడడంలే, మెడిటేషన్కి రా అంటే రారు, మీ దగ్గరికి వస్తున్నాం. లాస్ట్ మెడిటేషన్ మీ దగ్గరికి వచ్చి చేర్పి నేర్పిస్తున్నాం.
చేపిస్తున్నాం. ఆ పైగా ఎవరు అట్రాక్ట్ కూడా కావడం లేదు సార్. అందుకని అబ్బా టీవీ అనేది మెల్లగా జోక్స్ వేసుకుంటూ వేసుకుంటూ ఈరోజు నా ద్వారా హార్ట్ఫుల్నెస్ అనే పదం మీకు వినిపించుకునేటట్టు ఆ మాస్టర్ గారు దయదలిచినారు. మీ అందరికీ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ గురించి చెప్తున్నాం. సో మా పేషెంట్ కనిపిస్తున్నాడు, అప్పటి నుంచి ఇట్లా చూస్తా ఉన్నాడు. Thank you. So sir మా చిన్ని Chinnari hospital, Sainagar second cross, Sainagar second cross. So ఎవరు వచ్చినా కూడా పొడిచేది ఫ్రీ, టోకెన్ తీసుకోవాలి కాకపోతే. పొడిచేది ఫ్రీ, ఆపరేషన్ ఫ్రీ, కుట్లు మాత్రం డబ్బులు వేస్తాం. ఎవరికి వచ్చినా ఆపరేషన్ మాత్రం అన్ని ఫ్రీ చేస్తాం, కాకపోతే కుట్లకు ఒకటి ముప్పై వేలు ఛార్జ్ చేస్తాం. అంటే రవితేజ సినిమా ఉంటుంది చూడండి, సగం కత్తెర ఫ్రీ, సగం గుండు ఫ్రీ, మిగతా సగం గుండుకు రెండు వేలు కొట్టినట్టు. ఎవరు వచ్చినా ఆపరేషన్లు ఫ్రీ. ఊరందరికీ చెప్పండి, ఆపరేషన్లు ఫ్రీ ఫ్రీ ఫ్రీ, కుట్లకు ఒకటి డబ్బులు ఇంట్లో నలభై వేలు యాభై వేలు. సార్ దారం తెచ్చుకున్నా కుట్టాల్సింది నేనే కదా, లోపల పేగులు కుట్టకపోతే అమ్మా ఇదే ఈ కన్సెషన్ మాటలే గబ్బులైపోయేది. అమ్మా మొన్న కూడా క్లినిక్ వచ్చింది, వచ్చి ప్లాస్టిక్ సర్జరీ చేయాలమ్మా, ఇది కుట్లంతా అంటే దెబ్బ బాగా గట్టిగా తగిలిందంటే ప్లాస్టిక్ మేమే తెచ్చుకుంటాం లేండి సార్ అంటాను. ఏమో అంత తిక్కనా కొడుకునా సర్జరీ వరకు చేసేదానికి ఆ ప్లాస్టిక్ డబ్బులు కూడా ఏమా సార్? ఆ వేయలేం సార్, మా క్లినిక్లోకి వస్తే మాత్రం మేమే వేయాలి కుట్లు, ఆ మేమే వేయాలా, మేమే డబ్బులు తీసుకోవాలా. ఆపరేషన్ ఫ్రీ, అది కోసేదంతా ఫ్రీ, కుట్టేది మాత్రమే ఛార్జ్ చేస్తాం. మేము నీతివంతంగా ఉండాలి సార్, బిజినెస్ చేసినా కూడా పర్ఫెక్ట్గా చేయాలా, ఎవరికైనా అన్యాయం చేయకూడదు, ఎవరి దగ్గర అన్యాయంగా మాకు సొమ్మొద్దు, అది పరిస్థితి. So thank you very much and all vibrating souls. So ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఎక్కడే కానీ అప్పటి నుంచి మా గురువు గారికి ప్రేయర్ చేస్తా ఉన్నా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మీదంటూ ఒక కృపను అందిస్తూ ఆ వాళ్ళలో ఒక వైబ్రేటింగ్ సోల్ తయారు కావాలి ఈ రూమ్ వదిలిపోయేసరికి అని చెప్పి ప్రేయర్ చేస్తానే ఉన్నాను. So that prayer is becoming a truth. అంటే ఇప్పుడు అందరి మొహాల్లోనూ ఒక మంచి ఫ్లరిషింగ్ ఫేస్ ఉంది. సో సార్ రెడీ సార్, నిజంగా సార్ మీ జోక్స్ ఈరోజు నేను ఏదో టెన్షన్లో వచ్చిన, ఒక సర్జరీ గురించి టెన్షన్లో వచ్చిన, శ్రీ హనుమాను గురుదేవులు నాయద ఆ పాటను దెబ్బని అబ్బని తీని దెబ్బ ఒక్కసారి పాడండి సార్ ప్లీజ్. అబ్బని తీని దెబ్బ శ్రీ హనుమాన్ అది ఆ స్టైల్లో ఒకసారి పాడండి సార్, మా శ్రోతలందరూ వింటారు. వన్స్ మోర్ నిజంగా చెప్తున్నా కదా, సమ్ టైమ్స్ ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉంటాము. సో ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్న ఒక్క joke that opens inner chakras, heart chakras open చేస్తుంది, ఆజ్ఞ చక్ర ఓపెన్ చేస్తుంది. సమ్ టైమ్స్ మూలాధార చక్రం ఓపెన్ చేస్తుంటది. అది మూలాధార చక్రాలు ఓపెన్ కాకూడదు, అది ఓన్లీ రిలేటెడ్ టు సెక్స్, అది ఓపెన్ కాకూడదు, కానీ ఓపెన్ అవుతుంటది సార్.
మళ్ళీ రిపీట్ చేయమంటారు?
రిపీట్ చేయమంటావా?
అదే సాంగ్, ఆ సాంగ్ ఆ ఫస్ట్ ఆ సాంగ్ పాడండి, తర్వాత అబ్బని తీని దెబ్బని అదే రేంజ్లో చెప్పండి, అదే రేంజ్లో పాడండి.
నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవ దేవా.
కొట్టండి సార్.
ఈ పాటని అబ్బా తీయని అబ్బాని తీయని దెబ్బ పాటని ఆటల్లో పాడారు. అబ్బాని తీయని దెబ్బ ఎంత కమ్మాగా ఉంది రోయబ్బా, అబ్బాని తీయని దెబ్బ ఎంత కమ్మాగా ఉంది రోయబ్బా, అమ్మా నున్నని బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ.
అట్లా అది హనుమాన్ చాలీసాని కూడా ఇంకో ఇంకో రూట్లో పాడారు చూడండి సార్.
అదే
అది గవాస్కర్ క్రికెట్కు హనుమాన్ చాలీసాకి లింక్ పెట్టేవారు, అది కూడా సార్, అది కూడా ఒకసారి.
అదే
ఇది సోషల్ మీడియాలోకి వస్తుంది సార్, ఏమి ఇబ్బంది లేదు కదా
అంటే ఓకే ఓకే
మైక్ లేదు సార్, కరెంట్ లేదు, కరెంట్ లేదు.
సోషల్ మీడియా.
ఓకే ఓకే
గట్టి
ఆ జోక్ కంటిన్యూగా పూర్తి చేసుకుంటే అది రికార్డ్ చేసుకుంటాం.
డైరెక్ట్ డైరెక్ట్ పాడండి సార్.
రైట్ పడదాం.
అదే క్రికెట్ ఇది హనుమాన్ చాలీసాకు క్రికెట్కి లింక్ చేయండి సార్ ప్లీజ్. మైక్ అట్లా ఉండి లేండి సార్, పోజ్ కోసం, వీడియో పోజ్ కోసం అంతే, ఏదో పాడినట్టు పెద్ద ప్రోగ్రామ్ జరిగినట్టు చెప్పుకుంటారు
ఓకే
ఎంఎస్ ఎంఎస్ రామారావు గారిని క్రికెట్ కామెంటరీ చెప్పమని చెప్పేసి అడిగారు అనమాట. ఆయన రంజీ ట్రోఫీలో బొంబాయి టీంకి హర్యానా టీంకి క్రికెట్ జరుగుతోంది. మామూలుగా హిందీ ఇంగ్లీషు కామెంటరీలన్నీ చెప్తుంటారు కదా, అయితే ఎంఎస్ రామారావు గారిని తెలుగులో కామెంటరీ చెప్పమని పిలిచారు అనమాట. అందువల్ల ఆయన కామెంటరీ చెప్పడానికి కామెంటరీ బాక్స్లో వచ్చి కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు కపిల్ దేవ్ బౌలింగ్ చేస్తున్నాడు హర్యానా తరఫున, బొంబాయి తరఫున గవాస్కర్ బ్యాటింగ్ చేస్తున్నాడు అనమాట. ఈయన ఆటను చూసి కామెంటరీ ఈ విధంగా చెప్పాడు అనమాట. కపిల దేవుడు బంతిని తీసి గవాస్కరునకు వేయదొడగెను, గవాస్కరుడు బంతిని తీసి ఒకే పోటున బంతిని కొట్టెను, బంతి దొర్లెను బౌండరీకెళ్ళెను, నాలుగు పరుగుల స్కోరు పెరిగెను అను హనుమంతుడు మృదు మధురముగా
సార్.
అనే ఆయన ఎదురుగా మళ్ళీ హనుమంతుడు మృదుమధుర గారి సుందరకాండలోకి వెళ్ళిపోతాడు అనమాట.
ఆయన్ని పత్రికా విలేకరులు ఎంఎస్ రామారావు గారు ఒకసారి ఇంటర్వ్యూ చేసి అడిగారు, అయ్యా మీరు సుందరాకాండ పారాయణం చేసుకుంటూ చేసుకుంటూ సినిమా పాటలు మర్చిపోయారు కదా, అందువల్ల ఒకసారి పాత పాటలు ఏమైనా మననం చేసుకుని ఏమైనా పాడగలరా అంటే, మీరు అడగండి ఏ పాట నేను పాడతాను అన్నాడు. అప్పుడు ఒక పత్రికా విలేకరు ఇలా అడిగారు అనమాట, పిలిచిన పలుకవు ఓ జవరాల, పిలిచిన పలుకవు ఓ జవరాల, పిలిచిన నన్ను చేర రావా రావా. ఈ పాట పాడండి అంటే ఆయన తన సుందరాకాండ ధోరణిలోనే అనమాట. పిలిచిన పలుకవో ఓ జవరాల, పిలిచిన పలుకవు ఓ జవరాల, చిలిపి గణము చేర రావా రావా అని హనుమంతుడు మృదు మధురముగా అని చెప్పేసి మళ్ళీ సుందరాకాండ వెళ్ళిపోయారు. అరే కొద్దిగా కొత్త పాటలు ఏమైనా పాడతారా అండి అని అంటే, మీరు అడగండి నేను పాడతాను అన్నాడు. నెల్లూరి నెరజాన నే కుంకుమల్లె పారిపోనా, నువ్వు తానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందెలకు మువ్వలాగా నన్ను కొంచెం మార్చుకోవే. ఈ పాట పాడాను సార్. నెల్లూరు నెరజాన కుంకుమల్లె మారిపోనా, నువ్వు తానమాడు పసుపులాగా నన్ను కొంచెం పోసుకోవే అని హనుమంతుడు మృదు మధురముగా అని చెప్పి మళ్ళీ సుందరాకాండలోకి వచ్చేసేవాడు. అంటే
సరే, అంటే ఈరోజు క్రియేటివ్, మోస్ట్ క్రియేటివ్ జోక్ ఈరోజు నేను విన్న దాంట్లో.
అంటే ఏదో రెండు వేల ఎనిమిది నుంచి చెప్తానే ఉన్నాను సార్ ఇది.
అంటే అవునవును, ఓకే ఓకే, నేను ఫస్ట్ టైం వింటున్నా, but it's a really great sir, చాలా బాగా.
అంటే నేను ఓన్గా క్రియేట్ చేసుకున్నాను.
అది ఏదో ఒకటి బాగుంది కాకపోతే ఎక్సలెంట్. అంటే మైనమేసిన జోకులు సగం అవే ఉంటాయి సార్. సగం సగం.